తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు అనుకూలించకపోయినా ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఒక విజన్ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో చూపిస్తున్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. విడవలూరు మండలం రామచంద్రాపురం పాతూరు రామతీర్థం గ్రామంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం ప్రజలకు అందుతున్నాయా లేదా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. విడవలూరు మండలం రామచంద్రాపురం పాతూరు రామతీర్థం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం ప్రజలకు అందుతున్నాయా లేదా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక మత్స్యకారుల మహిళలు హారతులు పట్టి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
పడిందా? అదేవిధంగా ఇంతకుముందు ఎంత వస్తుంది మీకు మత్స్యకార భరోసా?
పదివేలు వస్తుంది.
ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇరవై వేలు.
అదే తల్లికి వందనం ఇంతకుముందు ఎంతమంది పిల్లలకి వస్తుంది?
ఒక్కరికి.
ఇప్పుడు ఎంతమందికి వస్తుంది?
ఎంతమంది అంటే అంతమంది.
ఎంతమంది అంటే అంతమంది. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమేనా?
మంచి ప్రభుత్వం.
మీకు అందరికీ నచ్చిందా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం?
నచ్చింది మేడం.
నచ్చిందా? మీ ఎమ్మెల్యే ఏం పనులు చేస్తున్నా మీ ఊర్లో మీకు తెలుసా? రోడ్ చెప్పు
మేడం, కుళాయిలు గుంచారు అంతే నాకు తెలిసింది మేడం.
చెప్పు చెప్పు. ఏం కాదు చెప్పు, మాట్లాడు.
ఈ పక్క కానీ ఆ పక్క కానీ ఒక గంట వాన పడినా కూడా
అది అది వేస్తాం. ఇప్పుడు ఒకటి వేసాము, రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా అన్ని రోడ్లు వేస్తాం. ఇప్పుడు కొళాయిలు, ఇప్పుడు
పంచాయతీ రామతీర్థం రెండు ఊర్లలో ఈరోజు ఇంటింటి కార్యక్రమం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. యాక్చువల్గా వీళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కూడా నేను నా ఎలక్షన్ ముందు ఇరవై ఐదు రోజుల ముందు నాకు టికెట్ రావడం జరిగింది, ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఏ ఒక్కరికి నేను గడప గడపకి తిరగలేకపోయాను. మేబీ నా కుటుంబ సభ్యులు తిరిగారు, అది వేరే విషయం, కానీ నేనైతే తిరగలేకపోయాను, ప్రజలని కలుసుకోలేకపోయాను. నేను ప్రచార రథం మీద తిరిగిన దానికే నా మీద ఎంతో అభిమానం చూపి ఎంతో భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఒక మహిళని యాభై నాలుగు వేలు చరిత్రలో కనీ వినయని ఎరగని కోవూరు నియోజకవర్గంలో నాకు మెజార్టీ ఇవ్వడం జరిగింది. అందులో ఈ ప్రజలందరూ కూడా, ఈ రామతీర్థం వాళ్ళు, రామచంద్రాపురం వాళ్ళు అందరూ ముఖ్య పాత్ర ఉంది.
ఇక్కడ ఈరోజు మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. వీళ్ళందరూ ఈ బీసీ కాలనీలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకైన బీసీ నేతలు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. అదేవిధంగా ఎంతో మంది మత్స్యకార సోదరులు రామచంద్రాపురంలో ఉన్నారు. ఈ రెండు ఈరోజు తిరగడం నాకెంతో సంతోషంగా అనిపించింది. మొన్న మనం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మనం చేసినవి మనము ఏం చేస్తున్నామో ప్రజల్లోకి వెళ్ళి గడప గడపకి తిరిగి నాయకులు వాళ్ళకి తెలియజేయాలి అని చెప్పి. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈరోజు గడప గడపకి వచ్చి మనము వాళ్ళకి తెలియజేయడానికి పోయినప్పుడు మేము వెళ్ళే లోపలే వాళ్ళు చాలా మంచి ప్రభుత్వం అమ్మా, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు, మా ఇంట్లో పెన్షన్ వస్తుంది నాలుగు వేలు, మత్స్యకార భరోసా వచ్చింది, అదేవిధంగా బీసీ లోన్స్ వచ్చాయి. ఇది వరకు ఆ బీసీ కార్పొరేషన్ లోన్స్ అనేటివి మర్చిపోయినాం గత ప్రభుత్వంలో. ఈ లోన్స్ వచ్చాయి, ఉచిత సిలిండర్లు వచ్చాయి. అదేవిధంగా ఎంతో మంది మత్స్యకారులు కూడా మత్స్యకార భరోసా వచ్చింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గ్రామాల్లో ఒకరికి ఇద్దరు పిల్లలున్నా, ఒక్క బిడ్డ ఉన్నా, ముగ్గురు పిల్లలు పిల్లలు ఉన్నా వాళ్ళందరూ కూడా తల్లికి వందనం పడడంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు.